Mehbooba Mufti గారు ఏడుస్తూ ఉన్నారు, బాధతో కన్నీరు మున్నీరు అవుతా ఉన్నారు. అది ఏ దేశం మీద ప్రేమో నాకు అర్థం కాదు, కానీ ముందు ఆవిడ మాటలు విని ఆ తర్వాత దీనికి గల కారణం ఏమిటి అనేది మనం క్లారిటీ ఇద్దాం. చూడండి,
आखिरकार जम्मू कश्मीर के लोग, हमारे खासकर जो बॉर्डर के लोग, कब तक इस मुसीबत को झेलेंगे?
అదే ఎన్నాళ్ళు మా కశ్మీరీ ప్రజలు ఈ బాధల్ని భరిస్తారు, ఎన్నాళ్ళు బోర్డర్ స్టేట్స్లో ఉండే ప్రజలు ప్రాణాల్ని కోల్పోతారు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఎన్నాళ్ళు అంటే మీలాంటి వాళ్ళు ఉన్నన్నాళ్ళు. ఆ వెనుకున్నటువంటి ఆ పార్టీ పేరు కానీ ఆ చిత్రాలు కానీ మనం గమనిస్తే ఇదంతా ప్యూర్ వేర్పాటువాద ధోరణి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కశ్మీర్ని భారత్లో భాగంగా చూడనటువంటి లిస్టులో ఈవిడే ప్రథమురాలు. ఎంతోమందిని చెడగొట్టారు ఈవిడ వేర్పాటువాద ధోరణితో. ఈ పాకిస్తాన్ వాళ్ళు చాలామంది కశ్మీర్లోకి రావడానికి, ఈ సంబంధాలు ఏర్పరచుకోవడానికి కారణం వీళ్ళు కాదా, ఈ పార్టీలోళ్ళు కాదా, అక్కడ కశ్మీర్లో ఉన్నటువంటి లోకల్ పార్టీస్ కాదా రీజను? ఇప్పుడు ఏడుస్తూ ఉన్నారు, ఏడవండి.
कब तक हमारी माओ की गोदे कब तक ये खाली हो जाएंगी? इस तरह की ये जो जंगी जुनून है दोनों तरफ से, अब तो ये भी हो
ఇప్పుడు ఆవిడ ఏడుస్తున్నారండి. ఓకే, ఆ కన్నీళ్లకు మనం విలువిద్దాం కాసేపు. మొన్న పహల్గామ్ ఉగ్రదాడి ఘటన తర్వాత ఏడ్చారా వీళ్ళు? ఒక్కరైనా ఏడ్చారా? పైగా అక్కడికో 4-5 రోజుల తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి పహల్గామ్ ఉగ్రదాడి ఘటన తర్వాత కశ్మీరీ ప్రజలు తమకున్న రోజువారీ పనులకు దూరం అయిపోయారు, పర్యాటకుల సంఖ్య తగ్గిపోయింది, ఇమీడియట్గా గవర్నమెంటు నిధుల్ని విడుదల చేయాలి సహాయకంగా అని కోరారు తప్పితే ఎక్కడా ఒక పశ్చాత్తాపం, బాధ లేదే. మీలాగే వాళ్ళు సాటి స్త్రీలు కదా, వాళ్ళ నుదుటిన సింధూరం దూరం చేశారు కదా ముష్కర రక్కసులు, పాకిస్తానీ ప్రేరేపిత ఉగ్రవాదులు. మరి అప్పుడు మాట్లాడని, అప్పుడు ఏడవని నోరు కళ్ళు ఈరోజు ఏడుస్తున్నాయి.
कि दोनों तरफों ने कहा, हमारी तरफ से ये कहा जा रहा है कि हमने वहां मिलिटेंट्स के कैंप उड़ा देने थे और वो हमने उड़ा दिए, उनका पर्पस सर्व हो गया, जो बहुत ही वो कहते हैं मेजर हमने एक स्ट्राइक की। तो इसी तरह से पाकिस्तान का क्लेम है कि हमने जी 5 जेट उड़ा दिए, हमने जी ब्रिगेड हेडक्वार्टर उधर पुंछ का तबाह कर दिया, हमने चौकियां तबाह कर दी, यानी कि दोनों ने हिसाब बराबर कर दिया। तो फिर हमारे बच्चों को क्यों मारा जा रहा है? आखिरकार जम्मू कश्मीर
అవన్నీ ఎందుకు నమ్ముతున్నారు ఈవిడ? పాకిస్తాన్ చెప్తోంది 5 విమానాల్ని కూల్చేశాము, అలాగే భారత్ చెప్తోంది అటు మేము అటాక్ చేశాము అని. బాగానే ఉంది, ఇరువైపులా బాగానే చేసుకుంటున్నారు, మధ్యలో మేము చచ్చిపోతున్నాము అంటే మీరెవరు, ఎవరి కోసం పోరాడుతున్నారు? ఇండియన్ ఆర్మీ ఎవరి కోసం పోరాడుతుంది? వీళ్ళ కన్నీళ్ళు ఆ పాకిస్తాన్ వాళ్ళు కూడా అట్లానే ఏడుస్తున్నారు. నేషనల్ అసెంబ్లీలో అలాగే కదా ఏడుస్తున్నారు, భారత్ మమ్మల్ని కొట్టేస్తోంది అని. ఎందుకు ఏడుస్తున్నారో తెలుసా? అది కామెడీ కాదు. వారిది ఒక బాధిత దేశం, భారత్ వల్ల బాధలను ఎదుర్కొంటున్న దేశం. డబ్బులు కావాలి అని అడుక్కోవడానికి చేస్తున్న డ్రామాలు అవి. ఇక్కడ ఈవిడ కూడా సేమ్ అదే కాన్సెప్ట్. వీళ్ళకి కశ్మీర్ ఒక సెపరేట్ కంట్రీ, ఆ స్టేట్ ఆఫ్ మైండ్లోనే ఉంటారు. అవసరమైతే కలిపేస్తారు పాకిస్తాన్లో, కానీ భారత్తో కలవరు. వీళ్ళ వల్లే కదా అక్కడ జనరేషన్స్ జనరేషన్స్ భారత్కి వ్యతిరేకంగా మారిపోయింది. అది భారత్కి కీలక భూభాగమాయే. పీఓకేని ఇప్పుడు కోల్పోయాం, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. వ్యూహాత్మక ప్రాంతాలు అవి, శత్రువులు చాలా ఈజీగా చొరబడిపోతారు అవి మనకు కాకుండా పోతే. అలా ఈ కశ్మీర్ని దూరం చేసేయాలని కుట్రలు పన్నుతూ 1947 నుంచి జరుగుతూ ఉన్నటువంటి దుర్మార్గం ఇది. ఏ రాజా హరిసింగ్ మనకి ఇవ్వలేదా? చాలామంది దీన్ని వివాదాస్పద స్థలం, వివాదాస్పద స్థలం అంటారే. రాజా హరిసింగ్ 1947 అక్టోబర్ ఆ టైంలో భారత్ దగ్గరికి వచ్చి మోకరిల్లలేదా? మా దేశాన్ని మీకు కలిపేస్తాం, మా దేశం మీలో విలీనం చేస్తాం, దయచేసి మీరు ఆ పాకిస్తాన్ వాళ్ళ నుంచి కాపాడండి అంటేనే కదా మనం దాన్ని తీసుకొని వాళ్ళని తరిమి కొట్టడం జరిగింది. అప్పుడే కదా మనం పీఓకేని కోల్పోయాం. ఈ చరిత్రను మర్చిపోతే ఎలాగా? అప్పుడు అది ఆటోమేటిక్గా ఎవరిదవుతుంది? యుద్ధనీతి ప్రకారం చూసుకున్నా కూడా కశ్మీర్ మనదే కదా, భారత్దే కదా. అలా మనం దక్కించుకున్న కశ్మీర్ని ఇలా విడగొట్టాలని చూస్తున్నారు. ఏ విధంగా? అక్కడున్నటువంటి కశ్మీరీ ప్రజల్లో వేర్పాటువాద ధోరణి పెంచి. ఎవడేమన్నాడు ఆర్టికల్ 370? ఫ్రీబీస్ ఎలాంటివైతే ప్రమాదకరమో ఆర్టికల్ 370 కూడా అన్ని హక్కులను కలిగి ఉన్నటువంటిది. 2 రాజ్యాంగాలు, 2 జెండాలు, ప్రత్యేక బడ్జెట్లు, ప్రత్యేక శక్తులు. కశ్మీర్లో ఉన్న వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చు, భారత్లో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు. ఇవన్నీ వాళ్ళ రాజ్యాంగం, వాళ్ళ అసెంబ్లీ రూల్స్. మర్చిపోయామా ఆర్టికల్ 370ని అక్కడ ఎత్తివేయడం ద్వారా ఇవన్నీ మనం మాట్లాడుకోవట్లేదు, కానీ అంతకుముందు ఇవన్నీ కూడా వాళ్ళు కలిగి ఉన్న హక్కులు. 2 జెండాలు ఏంటి అసలు? మన భారతదేశంలో వన్ ఆఫ్ the state అది, దానికి 2 జెండాలు ఎలా ఇస్తారు? ఇలాంటి హక్కులను కల్పించినటువంటి నాయకులు కానీ, ఇలాంటి వేర్పాటువాద ధోరణి కలిగి ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు ఆడుతున్నటువంటి ఈ రక్త పిశాచాల ఆట ఇది. ఇప్పుడేమో ఏడుస్తూ ఉన్నారు. ఎవరిని నమ్మాలి మనం? ఈ ఏడుపుల్ని నమ్మాలా? నిజంగా 26, 27 మంది కుటుంబీకుల్ని, యావత్ భారతాన్ని శోకంలో ముంచేసినటువంటి మన కన్నీళ్లను నమ్మాలా? ఎవరి కన్నీళ్లు స్వచ్ఛమైనవి, దేశం కోసం పరితపిస్తున్నవి? ఆలోచించండి.